Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు సిటీ క్రైమ్ సిరీస్లోని ఒక ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ ఉన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఇతడి పేరు శ్యామ్. పై చదువుల్లో భాగంగా ఒక స్పెషల్ కోర్సు చేసేందుకు సిటీకి వచ్చాడు. తన ఫ్యామిలీ ఆర్థిక పరిస్థితి అసలు బాగలేకపోయేసరికి బయట ఖర్చులు భరాయించడం కష్టమని తన దూర బంధువుల ఇంట్లో ఉండి ఆ కోర్సు కంప్లీట్ చేయాలి అనుకుంటాడు. అయితే తన అంకుల్ భార్య మాత్రం శ్యామ్ను ఒక పనోడ్లా ట్రీట్ చేస్తూ ఇంటి పనికి, వంట పనికి, అన్ని పనులకి వాడేస్తూ ఉంటుంది. శ్యామ్ కూడా చెయ్యనంటే ఎక్కడికి బయటికి వెళ్ళి పొమ్మంటుందోనని చెప్పినట్టు అన్ని పనులు చేస్తూ ఉంటాడు. ఎలా ఉంటే ఒకరోజు ఈవిడ తన ఇంట్లో కిట్టి పార్టీ ఏర్పాటు చేస్తుంది. ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా పోగవుతారు. అందులో ఒకరి గురించి మనం స్పెషల్గా చెప్పుకోవాలి. ఈ ఆంటీ పేరు కంచన్. తన భర్తకు తెలియకుండా చలక్కొట్టుళ్ళు చాలానే కొడుతూ ఉంటుందని బయట టాకు. అలాంటి ఈవిడ మన శ్యామ్ బాబుని చూడగానే కుర్రోడు మంచి పండులా ఉన్నాడు, వీడిని కూడా గొరికేయాలి అనుకుంటుంది. అలా అనిపించిన వెంటనే లేట్ చేయకుండా పులిహోర కలపడానికి ట్రై చేస్తుంది. అయితే శ్యామ్, అయ్యో ఆంటీ, నేను అలాంటి వాడిని కాదు, సాంప్రదాయబద్ధమైన కుటుంబం నుంచి వచ్చిన వాడిని అని తెప్పించుకుంటాడు. బట్ కన్ను పడ్డాక కాటయ్యకుండా కాంచన్ వదిలిపెడుతుందా? తన ఫ్రెండుకు ఫోన్ చేసి, మా ఇంట్లో కొంచెం పనుంది, టైంకి మా ఆయన ఇంట్లో కూడా లేడు, మీ వాడిని కొంచెం పంపితే యూజ్ చేసుకుంటా అంటుంది. దానికి ఈవిడేమో కొంచెం ఎందుకు, మొత్తాన్ని పంపుతా, నీకు కావాల్సినట్టుగా యూజ్ చేసుకోమని శ్యామ్ని పంపుతుంది. ఇక శ్యామ్ ఇంటికి వెళ్ళగానే కంచన్ డైరెక్ట్ అటాక్ చేసిద్ది. శ్యామ్ భయపడిపోయి ఎలాగోలా ఆంటీ నుంచి తప్పించుకొని బయటపడతాడు. బట్ట ఇంటికి వచ్చిన వాణ్ణి తన ఫ్రెండ్ చెప్పిన పని చేసి తీరాల్సిందే, లేదంటే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తానడంతో మళ్లీ శ్యామ్కు కాంచన్ ఇంటికి వెళ్ళక తప్పదు. అలా కాంచన్ శ్యామ్ని మళ్లీ ఇంటికి రప్పించుకొని తన చలక్ కొట్టుడు కొట్టేస్తుంది. అయితే ఈ పండును తను మాత్రమే కొట్టి ఊరుకోదు, సిటీలో తనలాంటి మిగతా నాటీ ఆంటీస్ చేత కూడా కొట్టించాలి అనుకుంటుంది. అందుకోసం శ్యామ్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని వాడుకుంటుంది. శ్యామ్తో ఇంకెన్ని రోజులు మీ ఆంటీ అంకుల్ ఇంట్లో పనివాళ్లా ఉంటావు, సిటీలో నీకంటూ ఎర్నింగ్ ఉంటేనే నువ్వు గౌరవంగా బతుకుతావు, అందుకోసం నీకు డబ్బు సంపాదించే మార్గం చూపిస్తాను అంటుంది. డబ్బు వస్తుంది అనగానే పాపం మన శ్యాంబాబు ఆశపడతాడు. ఏం చెయ్యాలి అని అడిగితే, నాతో ఏం చేశావో అదే, రేపు నిన్ను ఒక ఆంటీ దగ్గరికి పంపిస్తాను, ఆ ఆంటీ ఏం చెబితే అలాగే చెయ్యి అంటుంది. శ్యామ్ మొదట కొంచెం తటపటాయించినా గానీ డబ్బు వస్తుంది అనేసరికి ఓకే అనేస్తాడు. అలా కంచన్ సిటీలో తనలాంటి నాటీ ఆంటీస్ అందరికీ ఫోన్లు చేసి వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకొని అందులో కొంత శ్యామ్ చేతిలో పెట్టి పంపుతూ ఉంటుంది. వీడేమో వచ్చిన పని మర్చిపోయి ఆంటీస్ కాల్ బాయ్ లాగా మారిపోతాడు. కంచనేమో కొత్త కొత్త క్లయింట్లను వెతికి పట్టుకొని వీడి మీద భయంకరమైన బిజినెస్ చేసేస్తూ ఉంటుంది. ఇలా సాగుతూ ఉంటే ఒకరోజు కాంచన్ తిని చాలా రోజులైందని మళ్ళీ శ్యామ్ను తనే బుక్ చేసుకుంటుంది.
అయితే ఆరగిస్తూ ఉండగా మధ్యలో సడన్ గా తన హస్బెండ్ ఇంటికి వచ్చేస్తాడు. అసలే ఈయనకు ఎప్పటి నుండో తన భార్య మీద అనుమానం ఉంది. కానీ డైరెక్ట్గా పట్టుకుందామంటే దొరకట్లా. బట్ దుకాణం డైరెక్ట్గా ఇంట్లోనే పెట్టేసేసరికి ఎన్ని రోజుల నుండి దాచుకున్న కోపం ఒక్కసారిగా బయటకు వచ్చేస్తుంది. ఆ కోపంలో శ్యామ్ గాన్ని నాలుగు ఉతికి భార్యను గొంతు పట్టేసుకుంటాడు. దాంతో శ్యామ్ ఎక్కడ చంపేస్తాడేమోనని టేబుల్ మీద దొరికిందాన్ని తీసుకుని నెత్తి మీద ఒకటేస్తాడు. అంతే, కాంచనమగుడు చాప్టర్ క్లోజు. ఆవేశంలో ఆలోచన లేకుండా చేసి చచ్చేసరికి భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బట్ కంచన్ మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే తన ప్రమేయం లేకుండా మొగుడి అడ్డు దొరికిపోయిందని. మర్డర్ వెపన్ మీద ఓన్లీ శ్యామ్ ఫింగర్ ప్రింట్సే కదా ఉండేది. కంచనేమో శ్యామ్ నెత్తి మీద మొత్తం నేరం మోపేసి వాడిని ఇరికించేసి దాన్ని తప్పించుకుంటుంది. గిది వచ్చిన పని మర్చిపోయి ఆంటీ మాయలో పడిన శ్యామ్ గాడి పరిస్థితి. అక్కడితో స్టోరీ ఎండ్ అవుతుంది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.